ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట అన్నవరం గ్రామంలో డిపాజిటర్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ఫండ్ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. డిపాజిట్లు అభద్రతల తొలగింపు, బ్యాంకు వైపు మొదటి అడుగు, డిపాజిట్లు, డిపాజిట్ ఖాతాల గురించి తెలుసుకో, బ్యాంకు ఖాతా తెరవడం, లావాదేవీలు నిర్వహించడం, డిపాజిట్ ఖాతాలో అదనపు ప్రయోజనాలు, ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ, భారతదేశంలో చెల్లింపు మరియు పరిష్కార వ్యవస్థ, వయోవృద్ధులకు బ్యాంకింగ్ సౌకర్యం, రిజర్వ్ బ్యాంకు ఇటీవల కల్పించిన సదుపాయాలు, వివిధ అంశాలపై పోస్టర్లు ఆవిష్కరణ. వివిధ బ్యాంకుల మేనేజర్లు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, జగ్గయ్యపేట ఏపీఎం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ లో సపోజ్ ఒక పర్టికులర్ బ్రాంచ్ లో, ఇప్పుడు సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ఉంది, ఇక్కడ చూస్తారు, ఒక 2 ఏళ్ళు చూస్తారు, అకౌంట్ ఎవ్వరు ఆపరేట్ చేయట్లేదు, అలాగే ఉండిపోతుంది, ఇంకా ఇన్యాక్టివ్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ అమౌంట్ 10,000 యాజ్ it is ఆర్బీఐకి వెళ్ళిపోతుంది. అలాగ తెలియకుండా అంతంత ఫండ్ పడి ఉండిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. దానిపైన వడ్డీ వస్తుంది, నేను కాదనను, అకౌంట్కి యాడ్ అవుతుంది. బట్ ఎంతవరకు యూజ్ఫుల్ అది? ఎవరికి యూజ్ఫుల్? ఎవరికి వెళ్తుంది ఆ అమౌంట్? ఎవరికి యూజ్ కాకుండా అయిపోతుంది. దానితో ఆర్బీఐ వాళ్ళు కూడా అలాంటి అమౌంట్స్ తో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాంటి అమౌంట్స్ ని ఆర్బీఐ ఎంత జెన్యున్ గా, ఎటువంటి ఆ అమౌంట్స్ అన్ని మిస్యూజ్ అవ్వకూడదని, ఆ అమౌంట్ తోటి మీలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఫైనాన్షియల్ లిటరసీ క్రియేట్ చేయడం కోసం ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. సో అంతటికి ఎవరో ఎవరో అమౌంట్ తో మీరు ఇంత ఇంత బెస్ట్ ఆపర్చునిటీ మీకు ఇక్కడ కూర్చుని వినడానికి మీకు వచ్చిన బెస్ట్ ఛాన్స్. దాన్ని మీరు ఎంతగా యూటిలైజ్ చేసుకోవాలి, మీ దైనందిన జీవితాల్లో ఎంతగా వాడుకోవాలి. మీకు ఇప్పుడు సపోజ్ ఇది చెప్తున్నారు వాళ్ళు, సోషల్ సెక్యూరిటీ స్కీమ్సే for example. Social security schemes మీరు వాళ్ళు తీసుకోమని చెప్తున్నారు. ఎంతమంది తెలుసు క్లియర్ గా ఆ స్కీమ్స్ గురించి? తీసుకున్నారమ్మా 12 రూపాయల స్కీము, 436 రూపాయల స్కీము ఎంతమందికి ఉన్నాయి? Very good. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కువ లేడీస్ ఉంటారు. ఈ రోజు నాకు జెంట్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా అది హ్యాపీయెస్ట్ థింగ్. ఎంతమంది తీసుకున్నారు స్కీమ్స్?
ఉన్నాయా? అది ఇంకొకటి, అది ఫ్యామిలీలో 18 ఇయర్స్ అబవ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇండివిజువల్ గా ఉండాలి.
అన్ని కవర్ చేస్తారు, ఇక వేరే విధంగా చెప్పాల్సింది ఏం లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఫ్రాడ్స్ మాత్రం ఎక్కువైపోయాయండి. మీకు మొబైల్స్కి మెసేజ్లు వస్తుంటాయి, లింక్స్ వస్తుంటాయి. అందరికీ మాకు రెగ్యులర్గా కంప్లైంట్ వచ్చేది, మా అకౌంట్ నుంచి 50,000 పోయింది, మా అకౌంట్ నుంచి 10,000 తీస్తారు. ఇది ఎలాగంటే వాళ్ళు ఫ్రాడ్స్టర్స్ కూడా ఫోన్ కాల్ చేస్తుంటారు, బ్యాంక్ నుంచి కాల్ చేస్తూనే ఉంటారు. మీకు ఎప్పుడైనా సరే బ్యాంక్ నుంచి కాల్ చేస్తే బ్రాంచ్ మేనేజర్ అని చెప్తారు. వాళ్ళు ఎప్పుడు చూసినా ఫ్రాడ్స్టర్ బయట నుంచి ఫోన్ చేస్తారు, బ్యాంక్ మేనేజర్ అని చెప్తారు, బ్రాంచ్ అని చెప్పరు, బ్యాంక్ మేనేజర్ అని చెప్తారు. అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే బ్రాంచ్ నుంచి కాల్ చేస్తే మిమ్మల్ని బ్రాంచ్కి రమ్మంటారు తప్ప ఆన్లైన్లో అకౌంట్ డీటెయిల్స్ కానీ, ఆధార్ డీటెయిల్స్ కానీ, లేదంటే మీ మొబైల్ డీటెయిల్స్ కానీ ఏమీ అడగరు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా అంటే బ్రాంచ్కి వచ్చి కాంటాక్ట్ చేయమంటారు తప్ప, ముఖ్యంగా అంటే మీ కేవైసీ మీరు ఎప్పుడైతే మీ ఆధార్ కానీ లేదంటే మీ పాన్ కార్డ్ కానీ మీరు బ్యాంక్ లింక్ చేసుకోవాలంటే బ్యాంక్ వచ్చి చేసుకోవాలి. ఆన్లైన్లో మాత్రం లింక్ పెడతారు, మీకు ఆ లింక్ని ఎప్పుడూ క్లిక్ చేయొద్దు. ఇన్ కేస్ మీకు ఆ టైప్ ఏదైనా ఫ్రాడ్ జరిగి మీకు ఓటీపీ ఇచ్చేసిన తర్వాత మీ అకౌంట్ నుంచి ఏమైనా అమౌంట్ డెబిట్ అయింది, ఇమీడియట్గా బ్రాంచ్కి వచ్చేయండి. బ్రాంచ్కి వచ్చిన తర్వాత ఒక లెటర్ ఇస్తే మేము దాంట్లో ఆన్లైన్లో మేము దాన్ని మీ దగ్గరని మీకు వచ్చిన నష్టాన్ని ఏదైతే ఉన్నదో అమౌంట్ ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తాం. దీంట్లో సైబర్ సెల్ ఉంటుంది, వాళ్ళకి రిపోర్ట్ చేసిన వెంటనే జనరల్గా మీ అకౌంట్ నుంచి అమౌంట్ డెబిట్ అయిన తర్వాత.